ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దైవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీరామ రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకా భయంకరం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం సుందరకాండలోని సురస గురించి అనే కాండ మొదటి సర్గ అనుసంధానం చేసుకుంటున్నాం. సురస దేవతలు, సిద్ధులు, మహర్షులు హనుమంతుని బుద్ధిబలం తెలుసుకునేందుకు నాగమాత అయిన సురసాదేవిని సముద్రయానం చేస్తున్న హనుమంతుడికి బుద్ధి కుశలత పరీక్షించడానికి హనుమ యొక్క వేగానికి ఒక క్షణకాలమైన విఘ్నం కలిగించమని పెద్ద భయంకరమైన రాక్షస రూపం ధరించి హనుమంతుని అడ్డుకోమని, ఈ విఘ్నాన్ని హనుమ ఏ రకంగా అధిగమిస్తాడో చూడాలని ఉందని సురసను పురికొల్పగా వికృతాకారంతో వచ్చిన సురస సురస హనుమంతునితో దేవతలు హనుమనకు తనకు ఆహారంగా చూపించారు కాబట్టి అతన్ని తినటానికి నోరు తెరిచానని అందులో చొరబడమని పలుకగా హనుమంతుడు సురసతో పితృవాక్య పరిపాలనకు అరణ్యానికి వచ్చిన రామునితో పాటు సీతాదేవి, లక్ష్మణులు కూడా ఉన్నారని, అప్పుడు సీతాదేవి రావణాసురుడు అపహరించగా రామదూతగా తాను ఆ పనిపై వెళ్తున్నానని, ఆ పని పూర్తి చేసుకుని వచ్చి సురసకు ఆహారం అవుతానని ఇప్పటికీ వదలమని వేడినా తనకు దాటిపో తనను దాటిపోకుండా బ్రహ్మదేవుడు తనకు వరమిచ్చినందువలన హనుమ ముందుకు పోలేడని తెలుపుతూ సురస నోటిని పెద్దగా తెరవగా అది చూసి హనుమంతుడు తన శరీరాన్ని పెంచగా, అలా శరీరాన్ని పెంచగల వరం గల సురస కూడా తన శరీరాన్ని అంతకన్నా పెద్దగా చేయగా, అలా ఒకరిపై ఒకరు పోటీపడి శరీరాలు పెంచుతూ సురస వంద యోజనాల నోటిని తెరవగా హనుమంతుడు సూక్ష్మ బుద్ధిని ఉపయోగించి బ్రొటన వేలంత చిన్నగా తన శరీరాన్ని కుదించి సురస నోటిలోకి ఇలా వెళ్ళి ఆమె నోరు మూసుకునే లోపల బయటకు వచ్చేసి ఆమె కోరినట్టు ఆమె నోటిలోనికి వెళ్ళి వచ్చాను కాబట్టి బ్రహ్మదేవుడు వరఫలం వరము సఫలమైనట్లే అని తెలపగా నిజరూపం ధరించిన సురసకు హనుమంతుడు నమస్కరించక ఆశీర్వదించి ముందుకు సాగమని తెలిపింది. ఇలా హనుమ మూడో దుస్సాధ్యాన్ని సునాయాసంగా అధిగమించాడు.
సింహక వధ. అలా సముద్రాన్ని దాటుతూ ఉన్న హనుమంతుని సముద్రంలో ఉన్న సింహక అనే రాక్షసి చూసి తనకు మంచి ఆహారం దొరికిందనే సంతోషంతో కాయం పెంచి సముద్రం పైనుండి ఎగురుతున్న హనుమంతుని నీడను బంధించింది. ఆ వికృతాకారాన్ని చూసి హనుమంతునికి సుగ్రీవుడు ముందుగానే హెచ్చరించి నా ఛాయాగ్రాహి నీడను పట్టుకుని బంధించే రాక్షసుని అర్థమై సమయస్ఫూర్తిని ఉపయోగించి శరీరమును పెంచగా సింహంగా తన పాతాళం మంతటి నోటిని తెరిచి హనుమను మింగాలని అనుకోగా హనుమంతుడు వెంటనే తన శరీరాన్ని కుంచించి సింహక నోటిలోకి ప్రవేశించి ఆ సింహక ఆయుపట్టును తన వాడి గోరుతో చీల్చి బయటికి వచ్చేసి పైకి ఎగిరిపోయాడు. హనుమంతుని ధాటిగా ఆ రాక్షస గుండెలు బ్రద్దలై ప్రాణాలు వదిలింది. అది చూసిన ఆకాశ మార్గంలో వెళ్ళే సిద్ధచారణులు మహాభయంకరమైన రాక్షసును చంపిన హనుమంతుడు మంచి పని చేశాడని చెప్తూ మంగళప్రదమైన హనుమంతునికి అభీష్టం సిద్ధించి విజయం చేకూరాలని పలకగా విన్న హనుమంతుడు ఉత్సాహంతో ముందుకు సాగిపోయాడు. అలా వెళ్తున్న హనుమంతుడు నూరు యోజనాల దూరంలో ఉన్న తీరం, ఆ తీరంలో ఉన్న అడవులు, వివిధ వృక్షాలతో ఉన్న దీపం, దానిపైన ఉన్న ఉద్యానవనాలను తీరం నుండే గమనించాడు. ఈ మహత్కార్యంలో ఎవరి కంట పట్టం క్షేమం కాదని భావించి తీరం చేరేటప్పుడు నిజరూపం ధరించి తీరం చేరి అక్కడ నుండి నానాయుధ వృక్షాలతోనూ శిఖరాలతో ఉన్న లంబ పర్వత శిఖరం చేరి అక్కడి నుండి త్రికుటాచల పర్వతం పైన ఉన్న లంకాపట్నాన్ని వీక్షించాడు. స్వస్తి. జయ శ్రీరామ్.